జై RCM, జై RCM.
RCM వ్యాపారం, ఆ వ్యాపార అభివృద్ధిలో భాగంగా నిరంతరం శ్రమిస్తున్నటువంటి RCM team leaders అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. సో ఈ రోజున గోదావరిఖని LB Nagar Matangi complex ground ఫ్లోర్లో మనం RCM షాప్లో ఉన్నాం. సో ఈ యొక్క షాప్కి ఈ రోజున మనకి RCMలో సుదీర్ఘకాలంగా అనుభవం ఉన్నటువంటి ఒక టీం లీడరు సుల్తానాబాద్ ప్రాంతం నుంచి రావడం జరిగింది, రామాంజనేయ చారి. సో వారి యొక్క మెసేజ్ అనేది వారి మాటల్లో మనం విందాం. అందరి grand claps.
Good RCM.
Good RCM.
RCM business అనేది ఒక వ్యాపార పరంగా కాకుండా నిత్యావసర వస్తువులను మనం ఉపయోగించుకుంటూ ఆదాయాన్ని పొందే విధంగా ఉన్నటువంటి అద్భుతమైన వ్యాపారం ఇది. అలాగే కాకుండా ఇందులో బంధాలు, స్నేహితులు కావచ్చు, కుల మనం బంధుత్వం కావచ్చు, చాలా అమృతం. నేనైతే నేను గడిపిన రోజులు మాత్రం ఇంతవరకు మర్చిపోలేదు. లక్ష్మణబాబు సార్ కూడా మర్చిపోలేదు, గుర్తు చేస్తున్నారు. నేను కూడా ఏ రోజు మర్చిపోలేదు. అంటే సార్ కానీ, తర్వాత సీనియర్స్ కానీ చాలా మంది అద్భుతం. నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం, కలుసుకోవడం అందరినీ కూడా. జై RCM, good RCM.
Thank you very much. ఎందుకంటే ఇందులో ఒక రిలేషన్ ఉంది, ఒక ఆత్మీయత ఉంది, ఒక అనుబంధం ఉంది. ఎందుకంటే ఈ రోజున సమాజంలో కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే నిరుద్యోగ సమస్య ఏ విధంగా పెరిగిపోతుంది అనేది ఒక అంశాన్ని కూడా తీసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని మనం మార్కెట్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ ఉండే, సో అవి కూడా దొరకని పరిస్థితి ఉండే. సో దొరకనప్పుడు ఏంటంటే ప్రైవేట్ సెక్టార్లకి, ప్రైవేట్ కంపెనీలకి ఉద్యోగాల కోసం పనిచేసేటువంటి అవకాశం ఉండేది. కానీ ఈ రోజున ఏమైందంటే కాంపిటీషన్ అనేది ప్రైవేట్ కంపెనీలో కూడా కాంపిటీషన్ అయింది. ఆ ప్రైవేట్ కంపెనీలో కూడా చేద్దామంటే కూడా పని దొరకనటువంటి పరిస్థితులలో RCM సంస్థ ఇచ్చేటువంటి అవకాశాలు, ఉపాధి వ్యాపార అవకాశాలు, అన్లిమిటెడ్ అవకాశాలు మనకి ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే అతిపెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశం లోపల డైరెక్ట్ సెల్లింగ్ అనేటువంటి ఈ సిస్టాన్ని సరైన విధంగా కనుక ముందుకు తీసుకెళ్ళగలిగినట్టయితే 100% ఆర్థిక భద్రత లభిస్తూ ఉంది. ప్రతి కుటుంబానికి ఆరోగ్య భద్రతతో పాటు మనం అందించేది ఏంది? ఆర్థిక భద్రత. ఫస్ట్ ఏంది? ఆరోగ్యం. సో ఆరోగ్య సమస్యలు అనేది ఉన్నాయా లేవా అని కనుక మనం ఇంటింటికి టచ్ చేసి అడిగితే, ప్రతి మిత్రుడిని అడిగితే, ప్రతి బంధువుని అడిగితే, ప్రతి నైబర్ని అడిగితే చెప్తా ఉంటారు, బీపీ సమస్యతో బాధపడే వాళ్ళు కనబడతారు, ఆ మధుమేహ వ్యాధితోని బాధపడే వాళ్ళు కనబడతారు, ఎముకల యొక్క బలహీనత, కీళ్ళ ఆరోగ్యం దెబ్బతిని కీళ్ళలో గుజ్జు అరిగిపోయిన వాళ్ళు కనబడతారు, కంటి చూపు మందగించిన వాళ్ళు కనబడతారు. అంటే అనేక రకాలుగా, ఎందుకంటే మానవ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి ఆపద వస్తూ ఉంటే అలాంటి సందర్భంలో ఆరోగ్యకరమైన ఉత్పత్తులు, RCMలో దొరికే ఉత్పత్తులు ఏంటి అంటే ఇక్కడ కల్తీ లేనటువంటి ఉత్పత్తులు, ఆరోగ్యానికి మేలు చేసేటువంటి ఉత్పత్తులు, పూర్తి స్థాయి నాణ్యత ప్రమాణాలు ఉత్పత్తులు, న్యూట్రిషన్ ఉన్నటువంటి ఉత్పత్తులు, ఆయుర్వేదం సంబంధించిన ఉత్పత్తులు, అంటే అనేక ఉత్పత్తులన్నీ కూడా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించినటువంటి ప్రామాణికతతోని ముఖ్యంగా 7 రకాల పోషకాలు అనేది ప్రతి ఒక్క సామాన్య మానవుని దగ్గర నుంచి ధనవంతులకు అందాలనేటువంటి ఉద్దేశంతో వాటర్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, ఫ్యాట్ కానీ, విటమిన్స్, మినరల్స్, ప్రోటీను, ఫైబరు, అంటే ఏడు పోషకాల యొక్క ఇంపార్టెంట్ని కూడా మన ప్రజలకు తీసుకెళ్ళి న్యూట్రిషన్ యొక్క ఆవశ్యకత, తినే ఆహారం పట్ల అవగాహన కల్పిస్తూ మరి నిరంతరం కూడా RCM Parivar అనేది నిరంతరం కూడా పనిచేస్తూ ఉంది. దేశ ప్రజల యొక్క ఆరోగ్యం కోసం, దేశ ప్రజల యొక్క వ్యాపార అవకాశాల కోసం మరి అన్నిత్యం కూడా ప్రచారం చేస్తూ ఉంటే మీ దగ్గరకు వచ్చినటువంటి మీ మిత్రుని, RCM మిత్రుని ఆహ్వానించండి, వినండి. మీ RCM leader చెప్పేటువంటి మాటలు కూడా వినండి. RCM వ్యాపారం కోసం చెప్తున్నానంటే కొంచెం శ్రద్ధగా వినండి. ఎందుకంటే దయచేసి వారు చెప్పేది మీ కుటుంబ ఆరోగ్యం, భద్రత. ఇలా అనుకోని పరిస్థితులలో అనారోగ్య సమస్యలు వస్తే లక్షల రూపాయలు కట్టలేక అని కొన్ని కుటుంబాలు చిన్న భిన్నం అవుతా ఉన్నాయి. అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి సందర్భంలో ముందు జాగ్రత్త పడాలి, ముందు జాగ్రత్త పడాలి అనేటువంటి ఒక విషయాన్ని RCM సంస్థ, న్యూట్రిచార్జీ ఇవన్నీ ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ thank you very much. జై RCM, జై జై RCM.